ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డ, నీ సాయి తండ్రి నీకు చెప్పినట్టే జరుగుతుంది, కొంచెం ఓపికతో విను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నేను చెప్పినట్టుగానే నీ జీవితంలో జరుగుతుంది, ధైర్యంగా ఉండు. నువ్వు ఎదురు చూసేది నీకు దొరుకుతుంది తల్లి. అంతా కూడా నేను చెప్పింది చెప్పినట్టే జరిగి తీరుతుంది. నీ saimaatalu ఫలించబోతున్నాయమ్మా, కొంచెం ఓపికతో ఉండు. తరువాత జరిగేది చూసి నువ్వే ఆనందిస్తావు. నీకోసమే నేను అవతరించాను. అలాంటిది నేను చెప్పినట్టు జరగకపోతే ఈ ప్రపంచమే స్తంభించిపోతుంది తల్లి. ఇది విధిరాత. అందుకే నువ్వు నా బిడ్డవయ్యి నా మాటలు వింటున్నావమ్మా. నేను ఎవరు అనేది ఈ చరిత్రకు కూడా తెలియదు. నేనెందుకు పుట్టానో, ఎక్కడ పుట్టానో కూడా నీకు తెలియదు కదా. కానీ నీకు నాకు మధ్య ఒక అనుబంధం ఏర్పడింది. మన మధ్య బంధం బలపడింది తల్లి. నేను ఎవరినని నువ్వు నన్ను తండ్రి అని పిలుస్తున్నావు చెప్పు? అదే నీకు నాకు మధ్య ఉన్న బంధం, పూర్వజన్మ అనుబంధం, జన్మ జన్మల బంధం తల్లి మనది. నువ్వు చేసిన పుణ్యాలు దానాలు వలన నేను నీకు ఈ జన్మలో ఒక తండ్రిగా నీకు దొరికాను. నీ భారాన్ని మొత్తం నేను మోస్తాను బిడ్డా. నువ్వు పడే వేదన నుంచి నిన్ను పూర్తిగా తప్పించడానికే నేను నీకోసం వచ్చాను. అప్పుడప్పుడు నా మాటలు, సందేశాలు, కొన్ని సంకేతాలు ఇంకా అవసరమైనప్పుడు సహాయం కూడా చేస్తూనే ఉన్నానమ్మా. ఇదిగో ఇప్పుడు కూడా నీకు ఒక మాట చెప్పడానికే వచ్చాను. అదేంటంటే, నువ్వు ఒక పని కోసం ఎదురు చూస్తున్నావు కదా, అది తప్పక నిన్ను చేరుతుంది. అందులో నువ్వు గెలిచే తీరుతావు. ఆ పనిని వదలకుండా పూర్తి చెయ్యి. అస్సలు నిర్లక్ష్యం చేయకు బిడ్డా. నన్ను అడగకుండా, నాకు చెప్పకుండా అనవసరమైన నిర్ణయాలు తీసుకోకు. నీ జీవితానికి ఏం కావాలో నాకు తెలుసు తల్లి. నేను నీకు అన్నీ మంచే చేస్తాను. నా నామాన్ని స్మరిస్తూ ఉండు. నేను నీ వెంటే నీతోనే ఉంటానమ్మా.
నన్ను ఎవ్వరూ ఆపలేరు. నేను ప్రతి చోటా జీవిస్తూ ఉంటాను. మొట్టమొదట నువ్వు ఎవరు అని తెలుసుకో. నీ మనసు ధైర్యంగా ఉంచుకో. నిన్ను నువ్వు మార్చుకో బిడ్డా. సాయి అని నువ్వు నన్ను ఎప్పుడు పిలిచావో అప్పటి నుండి నేను నీ వెనకే ఉన్నాను. ఆ క్షణం నీ కర్మఫలాలన్నీ తొలగిపోయాయి. నువ్వు చేసిన పాపాలన్నీ చెరిపేశాను. ఇక నీ కష్టాలన్నీ కూడా తీసేశాను బిడ్డా. నువ్వు కోరుకున్న జీవితాన్ని నీకు నచ్చినట్లు జీవిస్తావమ్మా. నా దగ్గర కోరిన సంపద నిన్ను తప్పక చేరుతుంది. ఇక ఏమాత్రం దిగులు పడకు. నువ్వు ఎదురు చూసే జీవితాన్ని నువ్వు జీవిస్తావు బిడ్డా. అన్నీ కూడా జరిగి తీరుతాయి. నేను చెప్పినట్టే జరిగి తీరుతాయి. నీ ఉదయాన్ని మంచి మనసుతో మొదలుపెట్టు. నేను నీకు కొన్ని మంచి సందేశాలతో నీ ముందుకు వస్తానమ్మా. అప్పుడు నీకే అర్థమవుతుంది బిడ్డా, నీ బాబా నీకు చెప్పింది తప్పకుండా చేస్తారని. నీకు నమ్మకం కుదిరే కొన్ని సంఘటనలు కూడా నేను జరిపిస్తాను బిడ్డా. ఇక నీ ముఖం ఆనందంతో వెలిగిపోతుందమ్మా. ఒక చిన్న రవ్వంత నమ్మకమైనా సరే నీ మనసులో వస్తుంది. ఖచ్చితంగా నీ జీవితంలో మార్పులు వచ్చే తీరుతాయి బిడ్డా. నీ బాబాకు ధన్యవాదాలు చెప్పడానికి సిద్ధంగా ఉండు. కొంచెం ఓపికగా ఉండు. అన్నీ నేను చెప్పినట్టే జరుగుతాయి తల్లి అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు తన బిడ్డలతో బాబాగారు అంటూ ఉన్నారండి, మీరు క్రమేణా నా పైన నమ్మకాన్ని కోల్పోతూ ఉన్నారా? అయితే మీ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి మీకు కొన్ని సంఘటనలు నేను జరిపిస్తాను అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, నేను చెప్పే సందేశాలను జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. ప్రతిరోజు నేను మీకు ఏదో ఒక సందేశాన్ని పంపుతూ ఉంటాను. లేకపోతే కనీసం నేను ఏదో ఒక రూపంలో మీ ముందుకు వచ్చి మీకు మంచి దారి చూపిస్తూ ఉంటాను. ఎట్టి పరిస్థితులలోనూ నా బిడ్డలను నేను ఒంటరిగా వదలను. వాళ్ళ కోసం, వాళ్ళ మంచి కోసం నేను ఏదో ఒక సందేశాన్ని పంపుతూనే ఉంటాను. ఏదో ఒక రూపంలో వాళ్ళ చుట్టూనే తిరుగుతూ ఉంటాను. వాళ్ళకి కావలసిన జీవితాన్ని వాళ్ళకి నేను తప్పకుండా అందిస్తానని తన బిడ్డలకి బాబాగారు చెప్తూ ఉన్నారండి. బాబాగారినే నమ్ముకున్న ఏ బిడ్డ కూడా బాధపడొద్దండి. ఎందుకంటే మీకు కావలసిన జీవితాన్ని, మీరు కోరుకున్న భవిష్యత్తుని బాబాగారు తప్పకుండా మీకు ప్రసాదిస్తారండి. తన బిడ్డల సంతోషం కంటే తనకి ఏదీ కూడా ఎక్కువ కాదు.
మీరు కోరింది కోరినట్టు బాబాగారు మీ చేతిలో పెడతారు. తప్పకుండా మీ భవిష్యత్ అంతా నిలబడిపోయేటువంటి సంతోషాన్ని బాబాగారు మీకు అందిస్తారు ఫ్రెండ్స్. ప్రస్తుతం జరిగే చిన్న చిన్న సంఘటనల వలన, చిన్న చిన్న సమస్యల వలన బాబాగారి పైన నమ్మకాన్ని కోల్పోవద్దు. శ్రద్ధ సబూరితో ఉండండి. ప్రతి బాబా బిడ్డకి కూడా మంచే జరుగుతుందండి. ఇది సాక్షాత్తు ఆ సాయినాథుని సత్యవాక్కు. తప్పకుండా జరిగే తీరుతుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.